వేణు. Good morning. అయిపోయినాయి, ఉన్నాయి. బాగా ఉన్నాయి. రండి, మిగతా వాళ్ళు కూడా రండి. రండి, రండి, ఫాస్ట్. బాబు, విజయలు కూడా రండి, సిగ్గుపడద్దు. కొన్ని కొన్ని ఒకటి ఒకటి తీసేస్తే సరిపోతుంది కదా.
Party सावधान!
చదువుతూనే ఉన్నారు.
పార్టీ విశ్రమ్! పార్టీ सावधान! Party general salute! Salute!
కట్టు. अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
డౌన్.
बोलो भारत माता की
జై!
भारत माता की स्वतंत्र भारत माता की
జై! జై!
వరకు ఎక్కడ కూడా కాన్స్టిట్యూషన్లో మనకి పెద్ద చరిత్ర కనపడదు. 1885లో ఏఓ హ్యూమ్ అనే ఒక బ్రిటిష్ ఆయన, మనకంటూ ఒక సిద్ధాంతాలు లేవు, మనకంటూ ఒక పార్టీ లేదు, సో కనీసం ఒక పార్టీ ఆవిర్భావిస్తే కానీ ఒక యూనిట్ రాదని తలంపుతోటి మొదటిసారిగా INC, Indian National Congress ఆవిర్భావం జరుగుతుంది 1885 డిసెంబర్ 28. అప్పుడు మన డబ్ల్యూసి బెనర్జీ గారు మన యొక్క దేశస్థుడు అధ్యక్షత వహిస్తారు. అప్పటి నుంచి మొత్తం చరిత్ర తిరగరాస్తే మనకు మూడు విభాగాలు చేస్తారు. ఒకటి మితవాద యుగం 1885 నుంచి 1905, అతివాద యుగం 1905 నుంచి 1960, గాంధీ యుగం 1920 నుంచి 1947. ఈ మూడు విభాగాలు విభజించిన తర్వాత ఎవరికి వాళ్ళు పోరాటం చేస్తారు. మన తెలంగాణ రాష్ట్రాన్ని చూసిన అందరం కూడా మితవాదులు అంటే ఏం లేదు, మనం వంట వార్పు చూసినాం, పెన్ డౌన్ చూసినాం, ఇవన్నీ కూడా మితవాదులు. అంటే ఎక్కడ కూడా అశాంతి కలాపాలు జరపకుండా మన మితవాదులు అంటే ప్రశాంత విధంగా, శాంతియుతంగా, ఆ తర్వాత ఏదైనా పత్రికల ద్వారా, ప్రకటన ద్వారా, లేదా వాయిస్ ద్వారా ఈ విధంగానే మన దేశాన్ని స్వాతంత్రం తెచ్చుకోవాలనే తలంపుతోటి అప్పుడంతా కూడా అరవింద్ ఘోష్ అనే వాళ్ళు, ఈ పెద్ద పెద్ద మనుషులంతా కూడా ఆ టైంలో అంతా కూడా మితవాదులు, వాళ్ళు ఎక్కడ కూడా అశాంతి ఛాన్స్ లేకుండే. కానీ ఎప్పుడైతే 1905లో వందే మాతరం మూమెంట్ స్టార్ట్ అవుతుంది మనకి, మన బంకిం చంద్ర చటర్జీ గారు వందే మాతరం రాస్తారు. అప్పుడే వందే మాతరం ఎప్పుడైతే రీకన నినాదం వస్తుందో భారతీయులందరికీ ఒక రక్తం ఎట్లా అసలు ఏముంటుందంటే ఇట్లా వచ్చేస్తుంది అన్నాడు. సో దాంతో మితవాదులు అతివాదులు విడిపోతారు. ఇట్లా చేస్తే ఎట్లా, ఎన్నాళ్ళు అడుక్కుంటే వాళ్ళని ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం అంటారు. దీనికి ఎగ్జాంపులే మనకి ట్యాంక్ బండ్ మీద అందరూ కూడా ఒక్కసారిగా ట్యాంక్ బండ్ ఏం జరిగింది అప్పుడు మిలియన్ మార్చ్లో ఒక్కసారి ఇట్లా ఉధృతమవుతుంది. అంటే శాంతియుతంగా పోయిన తెలంగాణ ఉద్యమం ఒక్కసారి ఇలా అయిపోయేటప్పటికి అందరిలో అట్లాంటి క్యాంపస్లో ఓయి క్యాంపస్లో కూడా పోరగాళ్ళంతా వచ్చేసి రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఒక స్టేజింగ్ ఆఫ్ మాణికేశ్వర దగ్గర అందరినీ స్టేజ్ చేసినప్పుడు ప్రతి తల్లి గుండె తెలంగాణలో ప్రతి తల్లి గుండె నా పిల్లలు ఇంత అన్యాయం అవుతుందా, తెలంగాణ ఇట్లా జరుగుతుందా అనేది దాంతో ఉద్యమం మొదలవుతుంది గ్రామాలలో. సేమ్ ఇప్పుడు కూడా అంతనే. అతివాదులు ఎలా ఉంటుందంటే ఇదేం ఘోరం, ఇంత ఎట్లా చేస్తారు, ఇంత ఎన్నాళ్ళు ఇట్లా చేస్తాము, ఖచ్చితంగా పోరాడదాం చేద్దామని అప్పుడే లాల్ బాల్ పాల్ అనే ముగ్గురు త్రివిక్రమ్ అంటారు వాళ్ళందరినీ కూడా, లాల్ లజపతి రాయ్, బిపిన్ చంద్రపాల్, బాలగంగాధర్ తిలక్ ఈయన ముగ్గురు వచ్చేసి లేదు ఖచ్చితంగా మేము పోరాడాల్సిందే, తెచ్చుకోలేకపోయినా ఉద్యమం తెచ్చుకోవాల్సిందే, తేవాల్సిందే, భారతం తెచ్చుకోవాల్సిన ఉద్దేశంతో వాళ్ళు ఏర్పడుతుంది. అప్పుడే మనకు హిందువులకు ముస్లింల మధ్యన డిఫరెన్స్ వచ్చేసి ముస్లిం లీగ్ ఆవిర్భావం జరుగుతుంది 1906లో, 1907లో. అప్పటిదాకా హిందూ ముస్లిం కలిసే పోరాడతారు. ఎప్పుడైతే హిందూ ముస్లిం పోరాడుతూ ఉంటుందో వాళ్ళకంటూ మాకంటూ ఒక పార్టీ కావాలి అని ముస్లిం లీగ్ ఏర్పాటు చేసుకుంటారు మహమ్మద్ అలీ జిన్నా గారు. అలాగైతారు, మనం ఇలాగైతాం, ఇటు వాళ్ళు ఇటు వీళ్ళు మనం మొత్తమైన ఉద్యమాలు చేస్తూనే ఉంటాం. ఈ లోపల మనకి అంత జరుగుతూ ఉంటుంది. మన జనగణమన మీకు తెలిసిన విషయమే, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాస్తారు 1911లో జనగణమన గురించి మనకు ఆలాపన జరుగుతుంది. అందరూ ఈరోజు పాల్గొన్న 52 సెకండ్ల జనగణమన ఆయన యొక్క ఇచ్చిన గిఫ్టే మనకి ఈరోజు కూడా. దీంతో పాటు Happy Independence Day. Happy Independence Day. ఇది తల్లి. Happy Independence Day.
Thank you, thank you.
Happy Independence Thank you.
Thank you.
Same అని చెప్పాలి. Okay, thank you. 15th August మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పటికి 78వ సంవత్సరం. సో మనం ఈరోజు 78th celebration జరుపుకుంటున్నాము. ఇక్కడ మన అందరి ప్రజలకి, మన షాదన, ముఖ్యంగా షాదనగర్ ప్రజలందరికీ, ఇక్కడ మీడియా మిత్రులకి, మా సహోదరులకి అందరికీ, సోదరి సహోదరులకి అందరికీ కూడా నా ఈరోజు ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా మంచి డెవలప్మెంట్లో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే అందరూ ప్రశాంతంగా ఆయురారోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
ఒకటి కొట్టండి ఇది. అమ్మ, ఫ్లాగ్ ఇచ్చుకోండి. టైం లేదు, టైం లేదు, ఫ్లాగ్.
రే బాబు, ఒక ఫోటో తీసుకొని పక్కకి చేద్దాం.
మహిళలది 50% రిజర్వేషన్ అని వచ్చినాం తొందరగా. లేకపోతే మేము అక్కడ ఓటోళ్ళము. మీకు 50% రిజర్వేషన్ కదమ్మా.
226లో వస్తుంది, నువ్వు నిజంగా చెప్పు. మహిళా ఎమ్మెల్యే కూడా కావచ్చు.
మొత్తం పైన కోండి మేడం.
जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंग विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
కొట్టండి, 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 టెంకాయలు కొట్టండి.
తిరుపతనా, తిరుపతనా.
హలో, అరే ఏందన్నా మీరు? ఏం చేస్తారు? ఈ అంచనా
ఏం కాదు. వస్తుందేమో.
ఏ పిల్లలు ఇస్తారు, ఏం ఫోటోలు ఎందుకు? మంచిగా పిల్లలు ఎందుకు?
ఏయ్.
చిక్కబడ్డది, ఏం కాదు.
तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
దూరం జరగండి అబ్బా, అన్ని ఫోటోలు ఉన్నారు మీరు కానీ.
రగన్న, నువ్వు ఇటు వచ్చి, పైకి వచ్చి.
టిఫిన్ చేయొచ్చు. టిఫిన్ చేయొచ్చు. మనం వీడియో నిలబడాలి. అరే, ఏందా ఇది ఫోటోలకా? జరా చేస్తుంటే.
नायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय।
सावधान! गार्ड! सैल्यूट! डाउन! श्रीमान गार्ड! आपके निरीक्षण के लिए अंदर गार्ड! विश्राम!
ఉండండి, ఉండండి.
ఉందనా?
సార్, సార్, చూడు. Okay, okay. Okay sir. కాదన్న, కొద్దిగా వెనక్కి జరగరాదు నీకు అట్లా ఇరుకు ఇరుకు ఎందుకు అట్లా?
రగనా, రగనా, సార్ కూడా. ఇక్కడ చూడండి.
విశ్వనా, విశ్వనా, కొద్దిగా
ఇక్కడ చూడండి సార్. రగనా, నువ్వు పట్టుకో, రగనా, నువ్వు పట్టుకో.
శ్రీశైలం అన్న, తీసుకుంటున్నా.
Okay sir.
ఎందరో త్యాగశీలుల త్యాగాలతో, బలిదానాలతో మనం ఈరోజు స్వాతంత్రాన్ని పొందినాము. ఈ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని షాద్నగర్ రెవెన్యూ డివిజనల్ ప్రజలందరూ సుఖ సంతోషాలతో విలసిల్లాలని కోరుతూ, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ముఖ్య అతిథి మన గౌరవ శాసనసభ్యులు గారు కూడా విచ్చేసి ఉన్నారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
దేశ ప్రజలందరికీ షాద్నగర్ పురపాలక సంఘం తరఫున స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్టి స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశం ఒకప్పుడు పరిస్థితి నుంచి ఈ రోజు వరకు ఎంతో అభివృద్ధి చెందుతూ గణనీయంగా ప్రపంచ దేశాలలో భారతదేశం ఒక దేశంగా గుర్తింపు పొందడంతో పాటు అతివేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మన దేశం కూడా ఉండటం చాలా గర్వకారణం. ఇదే స్ఫూర్తిని కొనసాగించి యువత కూడా ఈ స్వాతంత్ర ఫలాలని అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ మరొకసారి షాద్నగర్ పట్టణ ప్రజలకు, అదేవిధంగా దేశ ప్రజలందరికీ పురపాలక సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
A tractor.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
चलो हटो।
National salute. बोलो स्वतंत्र भारत की।
ఈరోజు భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని భారతదేశ ప్రజలందరూ ఆనందంతో, ఉత్సాహంతో, ఉల్లాసంతో, ఆహ్లాదకరంగా పల్లె పల్లెన, పట్టణాల మొత్తంలో ప్రతి వాడ లోపల జెండా ఎగిరేసి చాలా ఆనందంగా కార్యక్రమం జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఎంతో త్యాగమూర్తులు, త్యాగదానులు కష్టపడి ఎన్ని కష్టాలు కోర్చి ప్రాణత్యాగాలు, కొంతమంది ప్రాణత్యాగాలు చేసి మన సమాజం బాగుపడాలి, మన భారతదేశం బాగుపడాలి అని ఉద్దేశంతోటి పోరాడి, ఏండ్ల తరబడి పోరాడి స్వాతంత్రం సంపాదించరు. ఆ వాళ్ళ సంపాదించిన స్వాతంత్ర ఫలితంగానే ఈరోజు అంతా భారతదేశ ప్రజలందరూ అభివృద్ధి పథంలో నడుస్తున్నారు. అదేవిధంగా సంతోషంగా, స్వేచ్ఛాయుతంగా బతుకుతున్నారు. కాబట్టి అటువంటి త్యాగదానులు మనం ఎప్పుడు మర్చిపోకూడదు, వాళ్ళని స్మరించుకోవాలి. వాళ్ళ పుణ్యమే కదా మనం ఇది పై స్థాయిలో ఉన్నది. కాబట్టి మన భారతదేశ ప్రజలందరూ కూడా వాళ్ళని ఒకసారి గుర్తుంచుకొని, వాళ్ళ త్యాగాలను గుర్తుంచుకొని, వారైతే ఏ ఆశయాల కొరకు, ఏ ఉద్దేశం కొరకు వాళ్ళు స్వాతంత్రం సంపాదించరో దాన్ని సద్వినియోగం చేసుకునేందుకు మీరు అందరూ ముందుకు రావాలి. వాళ్ళు చూపించిన మార్గదర్శకంలో మీరు అందరూ ప్రయాణించాలని ప్రజలందరూ కోరుతున్నాను.
ఈరోజు ఎంతో సంతోషమైన దినము.
మరి మనకు భారతదేశానికి 78 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి. మరి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల కాడకేం పెద్దోళ్ళు కూడా మన భారతదేశంలో ప్రతి వాడలో కూడా అందరూ ఎంతో ఉత్సాహంగా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం, మరి అందరికీ కూడా భారతదేశ ప్రజలకు, మరి అందులో మున్సిపల్ ప్రజలకు అందరికీ కూడా మరి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అందరం కూడా ఉత్సాహంగా ఉండి మరి దేశభక్తి నిండి ఉండాలని చెప్పి దేశం గురించి మనం అందరం కూడా ఎంతో ఎంతో కొంత ఆలోచన చేయాలని చెప్పి మనం కోరుకుంటూ మరొకసారి ఈ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.